చాలా సంతోషం. ప్రతి నెల మాదిరిగానే సంకటహర చతుర్థి కార్యక్రమం మూడవ నెల దిగ్విజయంగా మా ఆలయ అర్చకులైనటువంటి రామయ్య గారు ఆధ్వర్యంలో మరి భక్త మహాశయులందరూ ఎంతో భ- భక్తి శ్రద్ధలతోటి, మహిళా తల్లులు ఎంతో మరి భక్తి శ్రద్ధలతోటి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నందుకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ, అట్లానే కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఇందులో విశేషం ఏంటంటే, ఈ నెల స్వామివారికి సంబంధించి ముప్పై మూడు రకాల జ్యూసులతోటి అభిషేకం జరుగుతూ ఉంది. మరి ఈ నెల, వచ్చే నెల మొత్తం అయ్యేటువంటి ఖర్చులు కూడా, జ్యూస్ ఖర్చులు కూడా, అభిషేక నిమిత్తం ఉపయోగించేటువంటి జ్యూస్ ఖర్చులు మొత్తం కూడా మాచాబత్తులు గోవిందరాయలు గారు, వారి ధర్మపత్ని నాగమల్లేశ్వరి గారు, అలానే వారి కుమారుడైనటువంటి కిషోర్ బాబు గారు, వారి ధర్మపత్ని రాధా గారు, అలానే వారి కుటుంబ సభ్యులు మొత్తం కూడా స్వామి వారికి రెండు నెలలు పూర్తిగా ఈ నెల, వచ్చే నెల అయ్యేటువంటి అభిషేక ఖర్చులు మొత్తం కూడా మేమే భరాయిస్తామని చెప్పి చెప్పినందుకు మా అభయ విఘ్నేశ్వర చారిటబుల్ సేవా ట్రస్ట్ వారి ద్వారా, కమిటీ ద్వారా వారందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి వీరి పెద్ద కుమారులు వేణుగోపాలాచారి గారు కూడా, వారి ధర్మపత్ని సంధ్యారాణి గారు కూడా, మరి వారికి కూడా కలిపి మా కమిటీ తరఫున హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మరి మా అభయ విఘ్నేశ్వర స్వామి వారు, మహాగణపతి స్వామి వారి దయ వల్ల వారు, వారి కుటుంబం సుఖ సంతోషాలతోటి, అష్టైశ్వర్యాలతోటి, ఆయురారోగ్యాలతోటి కూడా తులతూగాని వర్ధిల్లాలని చెప్పని మా కమిటీ ద్వారా కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసినటువంటి భక్త మహాశయులకి, మరి మ- ఎంతో మరి మంచి మనసుతోటి అభిషేక స్వామివారి అభిషేకాన్ని స్పాన్సర్ చేసినటువంటి మాచాపత్రి గోవిందరాజు గారి కుటుంబ సభ్యులందరికీ కూడా మరలా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. నమస్కారం.